ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మదర్కి అందరూ కాల్షియం టాబ్లెట్స్ తీసుకోండి అని నేను చెప్తూ ఉంటారు. కానీ దీనివల్ల యూసెస్ ఏంటో తెలుసుకొని మీరు కూడా తీసుకోవడానికి ప్రయత్నించండి. అవేంటంటే, ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి మదర్ యొక్క ఊంబులో ఉన్న బేబీ, అంటే తన యొక్క యూట్రస్లో ఉన్న బేబీ బోన్ గ్రోత్ అవ్వడానికి మదరే మాత్రమే one and half source. So mother compulsory calcium tablets అనేది తీసుకోవాలి. తను తీసుకోవడం వల్ల మాత్రమే బేబీకి బోన్ గ్రోత్ అనేది అవుతుంది. సెకండ్ వన్ పాయింట్ వచ్చేటప్పటికి ప్రెగ్నెన్సీలో చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. Pre eclampsia, eclampsia, hyper tension రావటము ఇలాంటివన్నీ. సో కాల్షియం టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల మదర్కి ఈ యొక్క హైపర్ టెన్షన్ రిస్క్ అనేది తగ్గుతుంది. ప్రీ ఎక్లాంప్షియా అనేది కూడా రాకోకుండా ఉండడానికి సహాయం చేస్తుంది అనమాట. కొన్ని న్యూట్రియంట్స్ అంటే ఫాస్ఫరస్ కానీ మెగ్నీషియం కానీ బాడీలో అబ్జార్బ్ అవ్వడానికి ఈ కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. మజిల్స్ యొక్క కాంట్రాక్షన్, ఎస్పెషల్లీ హార్ట్లో ఒక మజిల్ ఉంటుంది మయోకార్డియం అని, దీని యొక్క కాంట్రాక్షన్ కూడా ఈ యొక్క కాల్షియం ట్యాబ్లెట్ అనేది యూజ్ అవుతుందన్నమాట. అదేవిధంగా చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో మజిల్ క్రాంప్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. దీన్ని కూడా తగ్గించుకోవడానికి మనం ఈ కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకోవచ్చు అనమాట. దీనివల్ల అనేకమైన యూజెస్ ఉన్నాయి కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో కంపల్సరీ కాల్షియం ట్యాబ్లెట్స్ అనేవి తీసుకోవాలి. Thank you.